ఏపీలో ఎన్డీఏ కూటమి హుందాతనం అందరినీ ఆకట్టుకుంటుంది. అఖండ మెజారిటీలో గెలిచిన కూటమి విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకోవాలంటే పెద్ద కష్టమేమీ కాదు. స్థానిక సంస్థ కోటాలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పటికే పలువురు ఓటర్లు కూటమి బాట పడుతున్నారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూడా టీడీపీ సత్తా చాటుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ ఎన్నికకు దూరంగా ఉండాలని చంద్రబాబు నిర్ణయించారు. ఆ క్రమంలో అధికారంలో ఉండి గెలిచే అవకాశం ఉన్నా రాజనీతిజ్ఞుడిలా చంద్రబాబు వ్యవహరించారన్న ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పెట్టకూడదని ఎన్డీఏ కూటమి నిర్ణయం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ మేరకు నిర్ణయం ప్రకటించారు. టెలికాన్ఫరెన్స్లో తన అభిప్రాయాన్ని కూటమి నేతలకు చంద్రబాబు తెలిపారు. చంద్రబాబు అత్యంత హుందాగా వ్యవహరించారని కూటమి సీనియర్లు కొనియాడుతున్నారు. గెలిచే అవకాశం ఉన్నా రాజనీతిజ్ఞుడిలా చంద్రబాబు వ్యవహరించారని నేతలు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా లేదా అన్నది గత కొన్ని రోజులుగా చర్చల్లో నలుగుతోంది. ఒకవేళ టీడీపీ పోటీ చేయాలని నిర్ణయిస్తే ఆ పార్టీ అభ్యర్థిగా పారిశ్రామికవేత్త బైరా దిలీప్ చక్రవర్తి బరిలోకి దిగుతారని ప్రచారం జరిగింది. వాస్తవానికి దిలీప్ చక్రవర్తి లోక్సభ ఎన్నికల్లో అనకాపల్లి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ఫోకస్ అయ్యారు. ఆయన పేరు దాదాపు ఖరారైన తరుణంలో అనకాపల్లి బీజేపీ కోటాలోకి వెళ్లి సీఎం రమేష్ పోటీ చేసి గెలిచారు. సీఎం రమేష్ కోసం సీటు త్యాగం చేసిన దిలీప్ చక్రవర్తికి చంద్రబాబు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలని భావించినట్లు ప్రచారం జరిగింది. కూటమి అధికారంలో ఉండడం, బైరా ఆర్థికంగా బొత్స సత్యనారాయణకు దీటైన అభ్యర్థి కావడంతో ఆయన విజయం సులభమేనన్న అభిప్రాయం వ్యక్తమైంది. ఇప్పటికే ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులుగా మాజీ ఎమ్మెల్యేలు గండి బాబ్జీ, పీలా గోవింద్ తదితరుల పేర్లు వినిపించాయి. అయితే పోటీ చేస్తే గనుక బైరానే అభ్యర్థి అవుతారని భావించారు. గెలవాలంటే పెద్ద కష్టం కాదు, అయితే హుందా రాజకీయాలు చేయాలన్న ఉద్దేశంతో చంద్రబాబు ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు. అప్పట్లో జరిగిన స్థానిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వ అక్రమాలు, దౌర్జన్యాలతో టీడీపీ పోటీ చేయలేదు. అయితే అధికార మార్పిడి తర్వాత స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున కూటమి వైపు వస్తున్నారు. అయితే ఒక్క ఎమ్మెల్సీ స్థానం కోసం అంత ప్రయాసపడనవసరం లేదని, ప్రభుత్వం ముందున్న లక్ష్యం రాష్ట్ర పునర్నిర్మాణం, అన్ని వర్గాల అభివృద్ధి అంటున్న చంద్రబాబు తాజాగా తన నిర్ణయాన్ని వెల్లడించారు.
జీవీఎంసీ కార్పొరేటర్లు, నర్సీపట్నం, యలమంచిలి మున్సిపల్ కౌన్సిలర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు ఈ ఎన్నికల్లో ఓటర్లుగా ఉన్నారు. వీరిలో 60%కి పైగా వైసీపీ నుంచి గెలిచిన వారే. పోటీ పెడితే గెలిపిస్తామని కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు ముందుకు వచ్చినా అంత ప్రయాసపడి గెలవాల్సిన అవసరం లేదని నాయకత్వం భావించింది. ఒక ఎమ్మెల్సీ సీటు కోసం అంతమందిని ప్రత్యర్థి పార్టీ నుంచి సమీకరించాల్సిన అవసరం లేదని, దానివల్ల వచ్చే ప్రయోజనం కూడా లేదని అభిప్రాయపడినట్టు సమాచారం. వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఇప్పటికే నామినేషన్ వేశారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ రాజకీయంతో సతమతమవుతున్న వైసీపీ విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలపై గుబులుతోనే కనిపించింది. జగన్ దగ్గర నుంచి బొత్స వరకు అందరూ ఈ ఎన్నికల్లో టీడీపీకి పోటీ చేస్తే అది అనైతికమని, టీడీపీ పోటీకి దింపాలని భావించిన బైరా దిలీప్ చక్రవర్తి ఒక వ్యాపారవేత్త అని, రాజకీయాలు వ్యాపారం కాదని స్టేట్మెంట్లు ఇస్తూ పరోక్షంగా తమ భయాందోళనను వ్యక్తం చేస్తూనే వచ్చారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా రచ్చవుతున్న దువ్వాడ ఫ్యామిలీ గొడవల ప్రభావం ఎమ్మెల్సీ ఎన్నికపై ఉండదని ఆ party MP YV Subbareddy covering ఇచ్చుకున్నారు. దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం పూర్తిగా ఆయన వ్యక్తిగతమని చెప్పారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఫుల్ మెజారిటీ వైసీపీకే ఉందని చెప్పుకొచ్చారు. టీడీపీ పోటీలో ఉంటుందన్న భయంతో వైసీపీ అధ్యక్షుడు జగన్ మరో 2 సార్లు విశాఖ జిల్లా స్థానిక నేతలతో భేటీ అవ్వాలని స్కెడ్యూల్ కూడా రెడీ చేసుకున్నారు. మొత్తానికి చంద్రబాబు నిర్ణయంతో వైసీపీలో టెన్షన్ పోయింది. ఇప్పటికే నామినేషన్ వేసిన స్వతంత్ర అభ్యర్థి విత్డ్రా అయితే బొత్స ఎంపిక ఏకగ్రీవమే.